ఎమ్మెల్యూలు పట్టణ మరి వ్యాపారస్తులు అందరూ కూడా ఈ రోజు జరిగినటువంటి వృషభరాజుల పండుగ పోటీలకు మొదటి బహుమతి యాభై వేల రూపాయలు రెండవ బహుమతి మూడవ బహుమతి असो <muchas> ఫర్టిలైజర్స్ అసోసియేషన్ వారు రెండవ పవతి నలభై వేల రూపాయల బంగారు షాపు అసోసియేషన్ వారు అలాగే మూడవ పంబతి హోటల్ అసోసియేషన్ వారు నాలుగో పంపతి రేషన్ డీలర్స్ అసోసియేషన్ వారు అలాగే ఐదో బహుమతి షణుఖ వారు మరి ఏదైతే కార్యక్రమంలో మరి భాస్కర్ గారు ఎక్కడ ఉన్నట్టుగా వినిది రావాలి మరింతో ఘనంగా ఎంతో ఉత్సాహంగా అన్న తొలి పరిమాణం తీసుకురావాలి చిరంజీవులు థ్యాంక్ యూ ఈ చక్కటి కార్యక్రమాన్ని ఈ యొక్క రాయి డిస్ట్రిబ్యూషన్ అందించడానికి గౌరవ పెద్దలు ఎమ్మెల్యూరు మండల గౌరవ తహసీల్దార్ గారు శేషపల్లి గారు విచ్చేశారండి వారికి స్వాగతం సుస్వాగతం దయచేసి మరి అలాగే ఈనాటి కార్యక్రమంలో రెండవ బహుమతి అందించడానికి గౌరవ సిఐ గారు గోనేగండ్ల సిఐ గారు గంగాధర్ సార్ గారికి స్వాగతం సుస్వాగతం సాధారణ స్వాగతం కలుగుతున్న కార్యక్రమంలో దయచేసి మిగతా వాళ్ళందరూ కూడా కమిటీ వాళ్ళు అలా ఆదర్శంగా సైడ్ వెళ్ళిపోవాలా కేశవర్ రెడ్డి గారు మొదటి బహుమతి సాధించినటువంటి జతా యజమాని బోయిరెడ్డి కేశవర్ రెడ్డి గారు అక్కడకి రావాలా గౌరవ పెద్దలు కమిటీ నిర్మాక ఆహ్వానం మీరు దయచేసి మిగతా కమిటీల వాళ్ళందరూ కూడా కింది దిగండి కేవలం గౌరవ ఎంఆర్ఓ సార్ గారు అలాగే చంద్రశేఖర్ సార్ గారు అలాగే దేశాయ్ సార్ గారు ఎమ్మిగినూరు రూరల్ మండలం తప్ప మిగతా వాళ్ళందరూ కూడా కింది దిగండి సార్ అందరూ కూడా కింది దిగాలి